హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రూట్ సలాడ్ కోసం ఏమేం చేయాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా పాలను బాగా వేడి చేసుకోవాలి. నేనైతే ఇక్కడ లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలను బాగా మరిగించాలి. ఇప్పుడు అందులో నుంచి కొద్దిగా పాలను అయితే పక్కకు తీసుకొని లీటర్ పాలకు 4 tablespoon of custard powder అయితే వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీట్గా మొత్తం అంతా కలిసేలాగా ఇలా చూపిస్తున్నట్లు ఎక్కడ ఉండలు అయితే ఉండకూడదు, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఆ పాలల్లో ముందుగా కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే వేసి బాగా కలుపుకోవాలి. పాలు బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాతనే ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే కలుపుకోవాలి. ఇలా ఎంతసేపు కలుపుకోవాలంటే కస్టర్డ్ పౌడర్ అనేది కలిపిన తర్వాత పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మీగడ కట్టేస్తుంది. అలా అస్సలు కట్టుకోకూడదు. ఇలా మొత్తం కలుపుకుంటూ ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కావాల్సిన ఫ్రూట్స్ అయితే తీసుకుందాము. మేమేం తీసుకున్నామంటే బనానా, గ్రేప్స్, మ్యాంగో, అలాగే ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, వీటినన్నిటిని అయితే తీసుకున్నాము. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఫ్రూట్స్ తినను అని మారం చేసేవాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు. అన్ని ఫ్రూట్స్ ఒకేసారి తింటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అసలే ఎండలు మండిపోతున్నాయి కదా, చల్ల చల్లగా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పాలైతే చల్లారిపోయాయి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత చూడండి ఎలా ఫామ్ అయిపోయిందో. ఇప్పుడు ఈ లిక్విడ్లోకి ముందుగా మనం కట్ చేసుకున్న అన్నిటినీ వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఏమైనా వేరే ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. మా దగ్గర ఇప్పుడు అవైలబుల్లో ఉన్న ఇవన్నీ అయితే మేము యాడ్ చేసాము. ఇలా మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత ఈ సలాడ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలాగైనా కూడా తినచ్చు, కానీ చల్లగా తినాలి అంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకునేసి ఈవినింగ్ టైం అలా తినేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫ్రూట్స్ అలాగే నట్స్ అన్నీ వేసాం కదా, సో చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇలా మేము మొత్తం కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈవినింగ్ అయితే తిన్నాము. ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో వేసుకొని తినేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో ఉండే మరిన్ని వీడియోస్ని చూడండి. Thank you for watching. Bye bye.